ఓం నమ శివాయ YouTube channel common man power మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So మనకి సెంట్రల్ లెవెల్లో కావచ్చు, లేదు స్టేట్ దీని మీద అనేసి తీసుకున్నామంటే ఆంధ్రప్రదేశ్కి సెంట్రల్ లెవెల్లో మనకి ఏడు ఫేస్లలో అంటే ఏడు విడతల్లో మనకి పోలింగ్ అనేది జరుగుతుంది. రెండు విడతలు కంప్లీట్ అయినాయి, ఇంకా ఐదు విడతలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి అసెంబ్లీకి ప్లస్ ఎలా మా పార్లమెంట్కి కలుపుకొని అనేది ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఎలక్షన్ క్యాంపెయిన్ కావచ్చు, లేదు అని చెప్పనంటే కనుక <clears throat> nominations వేసే డేటు అవన్నీ కూడా అయిపోయినాయి. రేపటితోటి నామినేషన్స్ విత్డ్రా చేసుకునే వాళ్ళు కావచ్చు, లేదు election commission, state election commission నామినేషన్స్లో application fill up చేసినటువంటి దాంట్లో ఏమన్నా తప్పులున్నా, అఫిడవిట్లో తప్పులున్నా, లేదు ఇంకోటి ఉన్నా, ఏదున్నా కానీ అవి క్యాన్సిల్ చేయటానికి అనేసి ఇరవై తొమ్మిదో తారీఖు రేపు లాస్ట్ డేట్. సో ఎంతమంది ఉంటారు, ఎంతమంది పోతారు, ఏంటి అని చెప్పని అనేది రేపటికి కానీ మనకి క్లియర్గా తెలీదు. సో తెలిసింది అని చెప్పనంటే మరి ఏ పార్టీ వాళ్ళు ఎంతమంది దీని మీద అనేసి యాక్సెప్ట్ చేస్తుంది ఎలక్షన్ కమిషను, లేదు ఏంటి అనే విషయాలు మనకి రేపు సాయంత్రంకి కానీ తెలీదు. అయితే ఇవాళ వచ్చేసి మొన్న ఒక రెండు రోజులు మూడు రోజులు ముందు దాకా కూడా ఇప్పుడు రూలింగ్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో రూలింగ్లో ఉన్నటువంటి పార్టీ మీటింగ్లలో అక్కడ అంతా కూడా రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల దాకా మేము పేదవాళ్ళకి వెల్ఫేర్ స్కీమ్స్ కింద అంటే పెన్షన్స్ లేదు అని చెప్పనంటే కనుక అక్కడ ఉన్న పథకాలు అమ్మఒడని లేదు ఇంకోటి ఇంకోటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పంచాము అని చెప్పని అనేసి నిన్నటిదాకా మొన్నటిదాకా చెప్పడం జరిగింది. ఇవాళ వచ్చేసి రెండు వేల ఇరవైకి వచ్చింది అది ఫిగర్ దీని మీద అని చెప్పని అనేసి చెప్పటం జరిగింది మీటింగ్లో. సో ఇది ఇంకా ఎంత తగ్గుతుంది? సో ఈ రెండు కోట్ల డెబ్బై లక్షల రెండు కోట్ల ఇరవై లక్షల అని చెప్పని అనేది అది ఇచ్చిన వాళ్ళకే తెలియాలి, లెక్క చేసిన వాళ్ళకే తెలియాలి, ఆడిట్ డిపార్ట్మెంట్ లేదు శాంక్షన్ చేసినటువంటి డిపార్ట్మెంటు, అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంతమందికి ఎంతెంత వెళ్ళినాయి ఏంటి అని చెప్పిన అనేది అది వాళ్ళకి తెలియాలి, లేదు భగవంతుడికి తెలియాలి, మనకు తెలీదు. బట్ ఇవన్నీ వచ్చిన వాళ్ళు లేదు ఇంకోటి అని చెప్పని అనేసి ఎవరైతే లబ్ధిదారులు అంటే బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమనుకుంటారంటే ఆ పెన్షన్ అందిన రోజు, పెన్షన్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి వచ్చిన రోజు, లేదు అని చెప్పనంటే కనుక వాలంటీర్స్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చిన రోజు, అసలు నా అంత వీరుడు శూరుడు లేడు అని చెప్పననే దాని మీద అనేసి కొంతమంది అనుకుంటారు. నేను అందరి గురించి చెప్పట్లేదు, కొంతమంది అనుకుంటారు. ఎందుకంటే నాకు ఈ నెల డబ్బులు వచ్చినాయి ఇంకోటి అనేసి. ఆ డబ్బులు ఎన్ని రోజులు ఉంటాయి మీ దగ్గర? అనుకోకుండా వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు కావచ్చు, లేదు ఖర్చులు కావచ్చు, లేదు ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. సో ఇవన్నీ చూసుకొని ఏంటి అని చెప్పనంటే ఆ ఒక్క రోజుకి చేతిలో డబ్బులు పడ్డ ఒక్క రోజుకి, లేదు అకౌంట్లో పడ్డ డబ్బులకి దీని మీద అనేసి తీసుకున్నామంటే నా అంత వీరుడు లేడు, శూరుడు లేడు, సో నేను వెళ్ళి హై టెన్సిల్ కరెంటు వైర్ పట్టుకున్నా కానీ నాకు షాక్ కొట్టదు, లేదు అని చెప్పనంటే కనుక నేను గ్యాస్ స్టవ్ మీద కూర్చున్నా కానీ నాకు కాలదు ఇంకోటి అనేసి అనుకుంటాడు. ఎందుకంటే ఆ ఒక్క రోజుకి చేతిలో డబ్బులు ఉన్నాయి కాబట్టి నేను వీరుణ్ణి శూరుణ్ణి అనేసి కాలర్ ఎగరేసుకొని తిరుగుతాడు. కానీ అది ఎన్ని రోజులు అని చెప్పను అనేది ఒక పాయింట్. రెండేంటి అని చెప్పనంటే అసలు ఒక మధ్యతరగతి కుటుంబం కావచ్చు, మధ్యతరగతి మనిషి కావచ్చు, లేదు below middle class, below poverty లైన్లో ఉన్నవాళ్ళు, కటిక పేదలు, రోజు కూలీ చేసుకుండేవాళ్ళు. సో వీళ్ళందరూ ఎవరికి వాళ్ళు అనుకోవటం ఏంటి అని చెప్పనంటే అంతా మా దీని మీదే నడుస్తుంది, మేము ఓటేస్తేనే గవర్నమెంట్ వస్తుంది, ఆ ఎమ్మెల్యే గెలుస్తాడు, ఆ ఎమ్మెల్యే ద్వారా ఎక్కువ మంది ఎమ్మెల్యేలు గెలిచినటువంటి పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది ఇంకోటి, సో నేనే వీరుణ్ణి శూరుణ్ణి అనేసి అనుకుంటాడు. ఓరి పిచ్చినా కొడక, ఐదేళ్లలో ఒక్కరోజే నువ్వు రాజువి, మిగతా రోజులంతా నువ్వు బానిసవే. ఏ పార్టీ గెలిచినా కానీ, ఏ నాయకుడు వచ్చినా కానీ, ఏ ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ చేసినా కానీ, ఎందుకోసమో అని చెప్పనంటే వాళ్ళు ఇచ్చేది ఇస్తున్నది లేదు ఇంకోటి అని చెప్పని అనేది అన్నీ కూడా ఇట్లా పేపర్ మీదే ఉంటాయి. గ్రౌండ్ రియాలిటీకి వెళ్ళాము అని చెప్పనంటే, లెక్కలు బయటికి తీసాము అని చెప్పనంటే అన్ని స్కామ్లే ఉంటాయి. ఎందుకోసమో అని చెప్పనంటే దీంట్లో వచ్చేసి ప్రభుత్వాలు స్టేట్ కావచ్చు, సెంట్రల్ కావచ్చు, లేదు లోకల్ బాడీస్ కావచ్చు, కార్పొరేషన్స్ కావచ్చు. సో ఇవన్నీ కూడా ఏంటి అని చెప్పనంటే ప్రజలందరూ అనుకుంటున్నారు మేము ఓట్లేస్తే వీళ్ళు ఎమ్మెల్యేగా గెలిచారు, ఎంపీగా గెలిచారు, అందుకని అక్కడ గవర్నమెంట్ ఫామ్ అయింది ఇంకోటి అనేసి. ఇవి గావురా పిచ్చినా కొడకల్లారా, ప్రజలకి సేవ చేసేటువంటి పార్టీలు, ప్రభుత్వాలు లేదు నాయకులు అనేవాళ్ళు ఎవరూ లేరు. ఈ రోజున ఈ రోజున ప్రభుత్వాలు ఎవ్వరు ఏ పార్టీని తీసుకున్నా ఏ స్టేట్లో పార్టీని తీసుకున్నా, ఏ సెంట్రల్లో పార్టీని తీసుకున్నా, ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసినా కానీ కార్పొరేట్ కంపెనీల సేవ చేయటానికే ఉన్నాయి అవి, ప్రజలకి సేవ చేయటానికి లేవు. ఇది గుర్తుపెట్టుకోండి. వస్తున్నటువంటి ఆదాయం ఎంత, అవుతున్న ఖర్చు ఎంత అనేది ఏ రోజు వాళ్ళు చెప్పరు. ఎందుకోసమో అని చెప్పనంటే, గత పదేళ్లలో లేదు అంతకుముందు కూడా ఏమన్నా చూసినా తీసుకున్నా చేసినా అన్నిటివి కరోనా తర్వాత మరీ ఎక్కువగా నిత్యావసర వస్తువులన్నిటివి రేట్లు పెరిగిపోయినాయి. పెట్రోలు డీజిల్ గత ఐదారు సంవత్సరాల నుంచి పెరుగుతూనే ఉన్నాయి. ఇవి కాకుండా దేశం కానీ రాష్ట్రాలు కానీ కొన్ని వేల లక్షల కోట్లు అప్పులు చేస్తున్నారు. ఈ డబ్బంతా ఎక్కడికి పోయింది, ఎవరికి ఇచ్చారు? సరే, స్టేట్ గవర్నమెంట్ అంటుంది నేను బటన్ నొక్కి, ఆంధ్రప్రదేశ్ గురించి నేను చెప్తుంది, లేదు తెలంగాణలో కూడా అది ఉంది, వాళ్ళు బటన్ నొక్కుతాము అనేసి చెప్పకుండా అకౌంట్ ట్రాన్స్ఫర్ అనేసి చెప్పేవాళ్ళు, అది వేరే విషయము. ఇచ్చినటువంటి డబ్బు అనేసి ఒకళ్ళు చెప్తారు, ఇంకోళ్ళు అంటారు మేము రైళ్ళు వేసాము, మేము రోడ్లు వేసాము, మేము ఎనభై కోట్ల మంది భారతీయులకి ఫ్రీగా రేషన్ షాప్లో బియ్యం ఇస్తున్నాము ఇంకోటి అని చెప్పని అనేసి అంటున్నారు. ఓకే, సో ఎనభై కోట్ల మంది నిరుపేదలు అనేవాళ్ళు భారతదేశంలో ఉన్నారు కాబట్టి అనేసి రేషన్ షాప్లో వాళ్ళకి ఒక మనిషికి ఐదు కిలోల లెక్కలో అని చెప్పని అనేసి బియ్యం ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. ఒక కిలో యాడ్ చేసి స్టేట్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి నుంచి ఇస్తున్నటువంటి బియ్యం అదే. కొన్ని రోజులైతే అది కూడా ఇయ్యలేదు, ఐదు కిలోల లెక్కలోనే వచ్చినాయి అనేసి చెప్పిన వాళ్ళు ఉన్నారు నాకు. సో దీని మీద ఏంటి అని చెప్పనంటే, రోడ్లు వేసాము అని చెప్పనంటే రోడ్లు ఏమన్నా గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వేసిందా? ఓకే, ప్రైవేట్ వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చారు, ప్రైవేట్ వాళ్ళు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లతోటి అనేసి రోడ్డు వేశారు, దాని మీద వాళ్ళ కమిషన్స్ వచ్చినాయి. దీనికి ప్రైవేట్ కంపెనీ వాడు వెయ్యి కోట్లు పెట్టి ఒక సంవత్సరం పాటు వంద కిలోమీటర్ల రోడ్ వేసాడు ఇంకోటి అని చెప్పని అనేసి అన్నప్పుడు వాడు టోల్ గేట్ పెట్టి డబ్బులు వసూలు చేస్తున్నాడా లేదా ఆలోచించండి కొంచెం. ఒక్కో కారుకి ఎంత తీసుకుంటున్నాడు, ఒక్కో లారీకి ఎంత తీసుకుంటున్నాడు, ఒక్కో బస్కి ఎంత తీసుకుంటున్నాడు ఏంటి అనేసి. సో దీంట్లో గవర్నమెంట్ చేసింది ఏముంది, ప్రైవేట్ కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చారు, వాడు రోడ్డు వేసాడు, వాడు పెట్టిన డబ్బులకి అనేసి వడ్డీతో సహా కలుపుకొని ఓ పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు వాడు టోల్ గేట్ మీద అని చెప్పని అనేసి పెట్టిన వెయ్యి కోట్లకి అనేది ఐదు వేల కోట్లు తీసుకుంటాడు. ఇంకా రైల్వేస్, రైళ్ళు వేసాము ఇంకోటి వేసాము అని చెప్పని అనేసి అన్నారు. ఓకే, రైళ్ళు వేసిన తర్వాత అక్కడ మళ్ళీ ప్యాసింజర్లు ఆ రూట్లో వెళ్ళేవాళ్ళు ఇంకోళ్ళు అనేది ఊర్లోకి వెళ్ళేవాళ్ళు అనేది ఒక స్టేషన్ నుంచి ఇంకో స్టేషన్కి అనేసి ఇట్లా డైవర్షన్ పెట్టుకుంటూ వెళ్తున్నప్పుడు ఈ ప్యాసింజర్లు ఎక్కినటువంటి తీసుకున్నటువంటి టికెట్ డబ్బులతోటే అది చేశారు. రైల్వే బడ్జెట్లో నుంచి రైల్వేకి వస్తున్నటువంటి ఇన్కమ్ నుంచి చేశారు. దానికి సెంట్రల్ గవర్నమెంట్ చేసింది ఏముంది? సరే, ప్రతి సంవత్సరం బడ్జెట్లో సెంట్రల్ గవర్నమెంట్కి రైల్వేస్కి అని చెప్పని అనేసి ఇంత బడ్జెట్ ఇచ్చారు అనేసి అనుకుందాం. అది జీతాలకి, బత్యాలకి, రైల్వేస్ లైన్ మెయింటెనెన్స్కి, లేదు అని చెప్పనంటే బోగీల మెయింటెనెన్స్కి, దీనికి అని చెప్పని అనేసి ఇచ్చారు. ఇది అయిపోయింది. ఇస్తున్నటువంటి ఎనభై కోట్ల మంది ప్రజలకి అని చెప్పని అనేసి రేషన్ షాప్లో ఇస్తున్నటువంటి బియ్యం ఎయిటీ పర్సెంట్, ఎనభై కోట్లల్లో ఎనభై శాతం మంది ఆ బియ్యం తింటం లేదు, అమ్మేసుకుంటున్నారు. ఐదు రూపాయల దగ్గర నుంచి మొదలెట్టామంటే పదిహేను రూపాయల దాకా ఆ బియ్యం అమ్మేసుకుంటున్నారు వాళ్ళు. కానీ గవర్నమెంట్కి అయ్యే ఖర్చు స్టేట్ గవర్నమెంట్ బియ్యం కొని సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చి అవి ఎఫ్సిఐ గోడౌన్లలో పెట్టి అది మళ్ళీ తీసుకొని వచ్చి రేషన్ షాప్లో డెలివరీ ఇచ్చి అక్కడి నుంచి కావాల్సిన వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఫ్రీగా వచ్చి తీసుకొని వెళ్ళటానికి అయ్యేటువంటి తెలంగాణలో దొడ్డు బియ్యానికి అయ్యేటువంటి కిలోకి అయ్యే ఖర్చు ముప్పై ఐదు రూపాయలు, ఆంధ్రాలో ముప్పై ఎనిమిది రూపాయలు. ఇక్కడ వాళ్ళ గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తామంటుంది, కొనుక్కుండే వాళ్ళు వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఫ్రీగా తీసుకునే వాళ్ళు ఐదు రూపాయలకు అమ్ముకుంటున్నారు. అప్పుడు ఈ స్కీమ్ ఎందుకు పెట్టాలి? వాడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు కిలో, మీకు ఎంతమంది ఉన్నారో అంతమందికి కిలోకి పది రూపాయల లెక్కలో అని చెప్పండి అనేసి మేము మీకు ఇచ్చేస్తాం, తీసేసుకోండి, అయిపోయింది కదా. సో ఇంకా అక్కడ ఇదే ఉంది. గవర్నమెంట్కి తెలంగాణ నుంచి తీసుకున్నామంటే ఇరవై ఐదు రూపాయలు మిగులుతుంది కదా. ఆ ప్లానింగ్ చేయరన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆంధ్రాలో ఓన్లీ బటన్ నొక్కే డబ్బులు ఇస్తున్నారు కానీ ఉద్యోగాలు ఇవ్వలేదు, ఇంకోటి ఇవ్వలేదు అని చెప్పని అనే దాని మీద మాట్లాడుతూ ఉంటారు. సో గవర్నమెంట్ ఏం చెప్తుంది అని చెప్పనంటే మేము వాలంటీర్లకి ఉద్యోగాలు ఇచ్చాము రెండు లక్షల అరవై వేల మందికి ఇంకోటి అని చెప్పని అనేసి చెప్తుంది. సరే, గవర్నమెంట్ లెక్క ప్రకారము ఉద్యోగాలు ఇచ్చాము ఇంకోటి అని చెప్పని అనేసి అన్నప్పుడు ఇదే వాలంటీర్లు మాకు జీతాలు పెంచండి అని చెప్పని అనేసి అన్నప్పుడు మీకు ఇది ఉద్యోగాలు కాదు, కేవలం మీరు చేస్తున్నటువంటి సేవకి గవర్నమెంట్ ఇస్తున్నటువంటి గౌరవ వేతనం, గౌరవ వేతనం అని చెప్పని అనేది పేరు పెట్టి ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగం కాదు. అదే గవర్నమెంట్ ఉద్యోగం లేదు, ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదు అని చెప్పనంటే రెండు లక్షల అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చామంటారు. జీతం పెంచండి అని చెప్పనంటేనో మీది గవర్నమెంట్ ఉద్యోగం కాదంటారు. మరి ఎవరి చెవులో ఎవరు పూలు పెడుతున్నారో ఎవరు చెట్లు పెడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అది ప్రజలు ఆలోచించుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఈ దీని మీద అని చెప్పండి అనేసి నేను చెప్పాను కదా, ఓన్లీ కార్పొరేట్ కంపెనీస్ సేవ చేయటానికే ఉన్నాయి స్టేట్ కానీ సెంట్రల్ కానీ గవర్నమెంట్స్ ఇంకోటి అనేసి. ఎందుకోసమో అని చెప్పనంటే వాళ్ళే ఎలక్షన్ టైంలో కావచ్చు, మిగతా టైంలో కావచ్చు, కొన్ని వేల కోట్ల రూపాయలు ఫండింగ్ వాళ్ళే ఇచ్చేది. ఎందుకంటే దానికి అని చెప్పని అనేసి రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఉన్నాయి, బిజినెస్ వాళ్ళు అని చెప్పనంటే అన్ని రకాల బిజినెస్లు, బట్టలు, బంగారము, ఇంకోటి ఇంకోటి అని చెప్పని అనేది. సో అట్లాగే ఈ పొలిటీషియన్స్ ఈ కార్పొరేట్ కంపెనీస్కి కాంట్రాక్ట్లు లేదు ఇంకోటి ఇస్తేనే వాళ్ళకి లంచాలు వచ్చేది, పర్సంటేజ్లు వచ్చేది, అంతకుమించి ఇంకేం లేదు. సో ఇవన్నీ చూసుకొని అని చెప్పని అనే దాని మీద ఇవన్నీ రేట్లు ఎంత పెరిగినా ఏది పెరిగినా కానీ వాళ్ళు పట్టించుకోరు అనమాట. భూముల రేట్లు పెరిగినా, రియల్ ఎస్టేట్ దాని మీద అపార్ట్మెంట్ రేట్లు పెంచినా, లేదు అని చెప్పనంటే కనుక పొలాల రేట్లు పెంచినా, ఇంకోటి పెంచినా కానీ, ఎందుకంటే ఈ రియల్ ఎస్టేట్ అంతా కూడా ఓ మాఫియా. అట్లాగే ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ దాని మీద అనేది school, corporate schools, private schools ఇంకోటి ఇంకోటి అనేసి ఎంత ఫీజులు పెంచుకున్నా, ఎన్ని రకాల పేర్లు పెట్టి డబ్బులు తల్లిదండ్రుల దగ్గర వసూలు చేసినా కానీ ఏ ఒక్క స్కూల్ మీద యాక్షన్ తీసుకోరు వాళ్ళు. అట్లాగే కాలేజెస్, అట్లాగే హాస్పిటల్స్, అట్లాగే బ్యాంకులు. బ్యాంకులు ఏంటి అని చెప్పనంటే కార్పొరేట్ కంపెనీ వాడికి ఒక ప్రాజెక్టు పెట్టడానికి లోన్ ఇస్తుంది, ఆ ప్రాజెక్ట్ లాస్ అయింది అని చెప్పనంటే కనుక ఆ లోన్ని మాఫీ చేస్తుంది. ఇదంతా ఎవడబ్బ సొమ్ము, అసలు ఎవడి సొమ్ము, ఎవడు ఎందుకు దానం చేయాలి, లేదు ఎందుకు వేవర్ చేయాలి. వేవర్ అంటే మాఫీ చేయాలి, వాళ్ళది కాదు, వాళ్ళది కాదు అని కాబట్టి వాళ్ళు ఏమైనా కానీ చేస్తారు, అడిగేవాళ్ళు లేడు. ఈ మీటింగ్లకి వీటికి వెళ్ళేటువంటి ఎర్రి పుష్పాలు ఎవరైతే ఉన్నారో, ఏ పార్టీ మీటింగ్ అయినా కావచ్చు, స్టేట్ది కావచ్చు, సెంట్రల్ది కావచ్చు, కొన్ని లక్షల మంది అక్కడ ఉంటారు. ఒక్కడిని ఒక్కడిని నేను ప్రశ్నిస్తున్నా, ఇన్ని లక్షల మందిలో ఒక్కడు ఈరోజు దాకా నువ్వు చేసిన దానికి లెక్కలు చెప్పు అని చెప్పను అనేటువంటి ధైర్యం ఎవరికైనా ఉందా? ఆ మీటింగ్లో మైక్ పట్టుకొని ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు, ఏ జిల్లాకి ఎన్ని ఇచ్చావు, ఏ మండలానికి ఎన్ని ఇచ్చావు, ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఇచ్చావు, అది టెంపరీయా లేదు పర్మనెంట్ ఉద్యోగాల అని చెప్పని అనేసి. రెండు వచ్చేసి స్కూల్ ఫీజులు ఏమైనా తగ్గిగలవా, హాస్పిటల్లో కార్పొరేట్ హాస్పిటల్ ఫీజులు తగ్గిగలవా, లేదు అని చెప్పనంటే భూముల రేట్లు తగ్గిగలవా, రిజిస్ట్రేషన్ వాల్యూ తగ్గిగలవా, పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గిగలవా అనేసి అడిగే దమ్ము ఎవరికైనా ఉంది అని చెప్పనంటే అప్పుడు మాట్లాడండి మీరు. అంతేగాని జిందాబాద్ ముర్దాబాద్ అనుకుంటున్నంత మాత్రాన్ని ఏం లేదు. ఈ రాజకీయ నాయకులందరూ కూడా ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నా కానీ రేపొద్దున గెలిచిన పార్టీలోకి వీళ్ళందరూ వెళ్ళిపోయేవాళ్లే. నువ్వే ఎర్రి పుష్పాన్ని అవుతున్నావు, అది ఆలోచించుకో. అది ఈ రకంగా ప్రజల ఆలోచన విధానం ఉన్నంతకాలం మీ బతుకులు మారవు. రాజకీయ నాయకుడు బాగుపడ్డాడు డెబ్బై ఐదు సంవత్సరాల్లో, నీకేమొచ్చింది, నీ కుటుంబానికి ఏమొచ్చింది, నువ్వెంత బాగుపడ్డావు? ఫైనాన్షియల్గా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, నీకు నువ్వు ఆలోచించుకో, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఓకేనా? బై. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, మంచి వాళ్ళు ఇంకా ఇంకా బాగుండాలి. Thank you.